హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలండి. ఈరోజు మన వీడియోలో మా పిల్లల స్కూల్లో జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. మొదటి నుంచి చివరి వరకు కూడా ఈ స్వాతంత్రపు దినోత్సవ వేడుకల్లో చాలా రోజుల తర్వాత నేనైతే పాల్గొన్నానండి. ఎందుకంటే మా స్కూల్లో చిన్నప్పుడు ఎప్పుడో మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చినాము. తర్వాత ఇన్ని రోజుల తర్వాత ఈ రోజే నేను అంత బాగా ఎంజాయ్ చేశాను. సో ఏంటంటే మీ అందరూ కూడా అలాగే ఎప్పుడో చూసుంటారు కాబట్టి ఈ వీడియో మీరు చూసినట్లయితే ఒకసారి మన చిన్నప్పటి జ్ఞాపకాలు, స్వాతంత్ర దినోత్సవ ఈ వేడుకలు ఏ విధంగా అయితే జరిగాయో అంతా మనం మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవచ్చు. సో రండి, నాతో పాటు మీరందరూ ఒకసారి మన చిన్నప్పటి జ్ఞాపకాలని గుర్తు చేసుకుందాం.
భారత స్వాతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం ఆగస్టు పదిహేనున జరుపుకుంటామని మీ అందరికీ తెలిసిన విషయమే. ఇది దేశానికి చాలా ముఖ్యమైన రోజు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశం బ్రిటిష్ పాలన నుండి స్వాతంత్రం పొందిన సందర్భంగా ఈ రోజున మనం జరుపుకుంటాము. స్వాతంత్ర సమరయోధులు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ మరియు వారి ధైర్య సాహసాలను స్మరించుకుంటూ ఉంటాం. దేశభక్తిని మరియు ప్రజల మధ్య ఐక్యతను పెంపొందించుకుంటాం. స్వేచ్ఛ మరియు ప్రజాస్వామ్యం యొక్క ప్రాముఖ్యతను తెలియజేసుకుంటాం. దేశాభివృద్ధికి మరియు ప్రజల సంక్షేమానికి కృషి చేయాలనే నిబద్ధతను పెంపొందిస్తుంది. ప్రధానమంత్రి ఢిల్లీలోని ఎర్రకోటపై జాతీయ జెండాను ఎగరవేస్తారు. జాతీయ గీతం ఆలపిస్తారు. దేశవ్యాప్తంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. పాఠశాలలు మరియు కళాశాలల్లో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతాయి. ప్రభుత్వ కార్యాలయాలు మరియు ఇతర ప్రదేశాలలో కూడా జాతీయ జెండాను ఎగురవేస్తారు. ఈరోజు మనమంతా ఇక్కడ మన దేశానికి అత్యంత ముఖ్యమైన చారిత్రక ఘట్టాన్ని గుర్తు చేసుకునేందుకు కలుసుకున్నాం. సరిగ్గా ఆగస్టు పదిహేనున మన భారతదేశం బ్రిటిష్ పాలన నుంచి స్వాతంత్రం పొందింది. ఆ రోజును పురస్కరించుకుని ఈ వేడుకలో పాల్గొనడం నాకు చాలా గర్వంగా ఉంది.
అందులో మా అబ్బాయి స్వాతంత్ర సమరయోధుల్లో ఒక్కరైన భగత్ సింగ్ పాత్రను పోషించడం నాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఆ పాత్ర వాడికి కూడా చాలా బాగా నచ్చేసింది. ఎందుకంటే అది మీకు కూడా తెలుస్తుంది. వాడు ఆయన నినాదాన్ని చెప్పినప్పుడు వాడి మొహంలో ఉన్న ఆనందం, వాయిస్లో వచ్చిన గాంభీర్యం అది మీకు తెలిసిపోతుంది.
జాతీయ జెండా ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా.
నాకు చాలా ఇష్టమైన ఎన్సీసీ క్యాడెట్ మార్చ్ చూద్దాం రండి. అలాగే మీలో ఎవరికి ఇష్టమో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి.
సరే సరే సరే.
Thank you, my dear friends, for giving us wonderful parade.
So friends చూసారు కదండి, పిల్లలు చాలా బాగా చేశారు కదా. నాకైతే చిన్నప్పటి నుంచి పోలీస్ అంటే చాలా ఇష్టం అండి. సో వాళ్ళ చేతిలో ఉన్న తుపాకీ ఒకసారి అడిగి మా అబ్బాయి చేతిలో కూడా పెట్టేశాను. ఎంత క్యూట్గా ఉన్నాడో మీరే చూడండి. ఇప్పుడు పిల్లల ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందండి. వాళ్ళ మేడం మాట్లాడిన తర్వాత స్వాతంత్ర సమర యోధుల్ని చూద్దాం.
On this special day, let us pledge to work towards building a brighter and stronger future for our nation. Let us strive to make India a land of opportunity, equality and justice for all. Thank you for giving me this opportunity. Jai Hind, Jai Bharat, Vande Mataram. Mera Bharat Mahan. Thank you so much, teacher. Children, more applause. Give a big round of applause, children. Yes, now speeches by our students.
ఈ పిల్లలు స్వాతంత్రం గురించి ఎంత చక్కగా చెప్తున్నారో మీరే వినండి వాళ్ళ మాటల్లో.
మరియు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం సంతోషంగా జరుపుకోవడానికి కారణమైన మన దేశ సైనికుల త్యాగాన్ని గుర్తు చేసుకుని వారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. Independence Day to all. Today we are telling freedom rider name and their slogans. Subhash Chandra Bose. Give me pledge, I will give you freedom. Mahatma Gandhi. Lal Bahadur Shastri. Jai Jawan, Jai Kisan, Jai Raja. Azad ఇది I Azad ఇరా ఎంగి అగచ్చే ఇంకా జిందాబాద్, ఇంకా జిందాబాద్.
ఎంత ఆనందంగా చెప్తున్నాడో చూసారండి.
Bal Gangadhar Tilak, Swaraj is my birthright. Jhansi Lakshmibai, Sita Sita Yogi. Vande Mataram, Vande Rajyam. Thank you all. దేశమంటే ఏకమౌతం అంతా ఈ వేళ, వందే మాతరం అందామందరం.
సో చూసారు కదండి, పిల్లలందరూ కూడా చాలా చక్కగా రెడీ అయ్యారు. అలాగే దానికి తగ్గట్టే వాళ్ళ పాత్రకి తగ్గ నినాదాన్ని కూడా ఆ విధంగానే చాలా యాక్టివ్గా ఉత్సాహంగా చెప్పారండి. పిల్లలందరూ కూడా ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి మీరే. వాళ్ళ వేషధారణ కూడా ఏమీ పాడవకుండా పొద్దున్నుంచి చక్కగా రెడీ అయిపోయి ప్రోగ్రాం అయ్యేంత వరకు కూడా చాలా చక్కగా కూర్చున్నారండి. అలాగే వాళ్ళని చెప్పమన్నప్పుడు కూడా అంతమంది పిల్లలు, టీచర్సు, అంతమంది పెద్దవాళ్ళు ఎదురుకుండా ఉన్నా కానీ అంత స్టేజ్ మీద వాళ్ళందరూ కూడా చాలా చక్కగా చెప్పారు. మీరే చూశారు. ఇది వాళ్ళ గొప్పతనం. అంతేకాకుండా వాళ్ళ వెనకాల ఉన్న టీచర్స్ వాళ్ళు చెప్పిన తీరువే వాళ్ళని అంతలా ఉండేటట్టు చేసిందండి. ఈ అవకాశం మా అబ్బాయికి ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి పాఠశాల వాళ్ళకి. అంతే కదండి, మామూలుగా పాఠశాలకి ఆ రోజున వచ్చి జెండా అది ఎగరవేయడం చూసియే చాలా హ్యాపీగా ఆనందంగా ఫీల్ అవుతాం. అలాంటిది అందులో మా పిల్లాడు కూడా పార్టిసిపేట్ చేయడం అనేది ఇంకా చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడ మీరు చూస్తున్న ఆవిడ సత్య టీచర్ అండి, మా పిల్లాడి క్లాస్ టీచరు. సో ఆవిడ చాలా బాగా చెప్తారండి అన్నీ కూడా వాడికి. అంతేకాకుండా ఆ టీచరే కాదండి, మొత్తం వాళ్ళ టీచర్స్ అందరూ కూడా చాలా బాగా హ్యాండిల్ చేస్తారు. అలాగే వాళ్ళ మేడం అర్చన మేడం కూడా చాలా చక్కగా అన్నీ కూడా పిల్లలకి ఎలా బాగుంటుంది అనేది అలా దగ్గరుండి ఆవిడ కూడా చూసుకుంటారండి. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది ఈ స్కూల్లో చదువుతున్నందుకు. ఇక్కడైతే పిల్లలు అయితే చూడండి చాలా చక్కగా ఇంకా హై క్లాస్ పిల్లలందరూ కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు ఆటల్లోనూ పాటల్లోనూ స్పీచ్ల్లోనూ అన్నీ కూడా చాలా చక్కగా తయారయ్యి అలాగే దానికి సంబంధించినవన్నీ నేర్చుకుని ఇక్కడికి వచ్చి చాలా బాగా పర్ఫామ్ చేశారండి. ఇది బాగుంది అది బాగుంది అని చెప్పడం కాదు కానండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఒక ప్రోగ్రామింగ్ ప్లానింగ్ అనేది కానీ, లేకపోతే ఒక టీచర్స్, స్టూడెంట్స్, అలాగే వాళ్ళ హెడ్ మాస్టర్స్, ఇలాగ మొత్తం అందరూ కూడా స్కూల్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక ప్లానింగ్ ప్రోగ్రామ్ ఇవన్నీ కూడా పెట్టుకుని ఒక వారం పదిహేను రోజుల ముందు నుంచి ప్రిపేర్ అయితే ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అనేది రెడీ అవుతుంది. కాబట్టి ప్రతి ప్రోగ్రామ్ ప్రతిదీ బాగుందండి. అలాగే వాళ్ళ చేసిన కృషి అంతా కూడా ఈ రోజు మనకి కనబడుతుంది. అందుకని అందరినీ మెచ్చుకోవాల్సిందే. ఏమంటారు? అంతేనా? అలాగే సపోర్ట్ చేసిన పేరెంట్స్ది కూడా. వీటన్నిటికీ సంబంధించి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, భారత స్వాతంత్ర పోరాటం కేవలం ఒక సాధారణ ఉద్యమం కాదు. అది అలుపెరగని పోరాటం, అపారమైన త్యాగాలకు ప్రతీక. మన జాతిపిత మహాత్మా గాంధీ అహింస సిద్ధాంతంతో దేశాన్ని ఏకతాటిపై నడిపించారు. గాంధీజీ చూపించిన మార్గం కోట్లాది మంది భారతీయుల్లో కొత్త స్ఫూర్తిని నింపింది. అదే సమయంలో సుభాష్ చంద్రబోస్ వంటి నాయకులు సాయుధ పోరాటంతో బ్రిటిష్ వారికి వణుకు పుట్టించారు. భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురు వంటి యువ యోధులు తమ ప్రాణాలను పణంగా పెట్టి యువతలో స్వాతంత్ర కాంక్షను రగిలించారు. ఎందరో మహానుభావుల త్యాగాల పునాదులపైనే మన స్వతంత్ర భారతదేశం నిర్మించుకున్నాం. వీరంతా కేవలం ఒక్కో నాయకుడు మాత్రమే కాదు, భవిష్యత్ తరాల కోసం ఒక మెరుగైన దేశాన్ని నిర్మించాలని కలలు కన్న ఆశావాదులు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ సుదీర్ఘ ప్రయాణంలో మనం ఎన్నో విజయాలు సాధించాం. నాడు ఆకలితో అలమటించాం, నేడు ఆహార రంగంలో స్వయం సమృద్ధిని సాధించాం. కనీస విద్యా వైద్యం కూడా లేని సమాజం నుంచి టెక్నాలజీ, అంతరిక్ష పరిశోధనల్లో ప్రపంచానికి ఆదర్శంగా నిలిచాం. చంద్రయాన్ మూడు విజయం మన శాస్త్రవేత్తల ప్రతిభకు, మన దేశ సామర్థ్యానికి నిలువెత్తు సాక్ష్యం. ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న దేశంగా బలమైన ప్రజాస్వామ్య వ్యవస్థను విజయవంతంగా నడుపుతున్నాం. ఇవన్నీ మనం గర్వంగా చెప్పుకోదగ్గ విషయాలు. మన దేశం స్వాతంత్రం పొంది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినా అప్పటి స్వాతంత్ర సమరయోధుల కలలను మనం నిజం చేసుకుంటున్నామా అని ఒక్కసారి ఆలోచించుకోవాలి. భారతదేశం అంటే కేవలం కొన్ని రాష్ట్రాల, ప్రాంతాల సముదాయం కాదు. ఇది ఒక సంస్కృతి, ఒక నాగరికత, మనందరి ఆత్మ. మతాలు, కులాలు, భాషలు వేరైనా మనందరినీ కలిపి ఉంచే ఒక భావన, అదే భారతీయత. ఈ స్ఫూర్తిని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. స్వాతంత్రం అంటే కేవలం జెండా ఎగరేసి వేడుకలు జరుపుకోవడం మాత్రమే కాదు, దేశం కోసం పోరాడిన మహనీయుల ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం మనందరి బాధ్యత. సామాజిక న్యాయం, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే విలువలతో ఒక బలమైన సమాజాన్ని నిర్మించుకోవాలి. మన దేశం ఎదుర్కొంటున్న పేదరికం, నిరక్షరాస్యత, వివక్ష వంటి సమస్యలను నిర్మూలించడానికి మనం కృషి చేయాలి. ఒక పౌరుడిగా మన బాధ్యతలను గుర్తు చేసుకుందాం. అంటే దేశాన్ని శుభ్రంగా ఉంచడం కేవలం ప్రభుత్వ కార్యక్రమాలు మాత్రమే కాదు. మన ఇల్లు, మన వీధి, మన గ్రామం, మన నగరం ఇవన్నీ మనవే. మనమంతా కలిసి ఒక్కో అడుగు వేస్తే స్వచ్ఛ భారత్ లాగా కల నిజమవుతుంది. భవిష్యత్ తరాలకు నీటి కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత మనపై ఉంది. నీటిని పొదుపుగా వాడటం, వర్షపు నీటిని నిల్వ చేయడం వంటివి మనం అలవాటు చేసుకోవాలి. ప్లాస్టిక్ను వాడటం తగ్గించుకోవడం, ఒక్కో మొక్క నాటి పెంచడం లాంటి చిన్న చిన్న పనులు కూడా మన పర్యావరణాన్ని కాపాడతాయి. భూతాపం పెరుగుతున్న ఈ కాలంలో ఇది అత్యంత అవసరం. మహిళలకు సమాన అవకాశాలు ఇవ్వడం, వారి భద్రతకు ప్రాధాన్యత ఇవ్వడం మనందరి కర్తవ్యం. ఒక మహిళ సురక్షితంగా, గౌరవంగా జీవించినప్పుడే ఆ సమాజం నిజంగా అభివృద్ధి చెందినట్లు లెక్క.
స్వాతంత్రం వచ్చిన కొత్తలో రేడియో, టెలివిజన్ పెద్ద ఆవిష్కరణలు. ఇప్పుడు మన చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ ద్వారా ప్రపంచాన్ని అరచేతిలోకి తెచ్చుకున్నాం. ఈ సాంకేతికతను సద్వినియోగం చేసుకుని సమాజానికి మంచి చేద్దాం. నకిలీ వార్తలకు దూరంగా ఉందాం. ప్రతి పౌరుడు తన వంతు పాత్ర పోషిస్తేనే మన దేశం మరింత అభివృద్ధి చెందుతుంది. విద్యార్థులు బాగా చదువుకుని సమాజానికి ఉపయోగపడే ఆవిష్కరణలు చేయాలి. యువత కొత్త ఆలోచనలతో దేశ ప్రగతికి తోడ్పడాలి. మహిళలు అన్ని రంగాల్లోనూ ముందడుగు వేస్తూ దేశానికి శక్తిగా మారాలి. స్వాతంత్ర దినోత్సవం రోజున మనమంతా మన దేశం కోసం, దేశ ప్రజల కోసం మంచి పని చేస్తామని ప్రతినబూనుదాం. మన దేశం మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆశిద్దాం. జై హింద్, జై భారత్. సో ఫ్రెండ్స్, ఇవ్వండి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మా పిల్లల స్కూల్లో ఎంత బాగా జరిగాయో మీకు అన్నీ చూపించేశాను కదా. అలాగే మన స్వాతంత్రం ఎందుకు వచ్చింది, అసలు మనం ఏం చెయ్యాలి, అసలు ఎలాంటి పరిస్థితుల్లో మనకి స్వాతంత్రం వచ్చింది, ఇవన్నీ విషయాలు కూడా నేను మీకు చెప్పాను. ఇవన్నీ మీకు తెలిసినవే, కానీ ఎందుకు చెప్పానంటే భవిష్యత్ తరాల వాళ్ళకి, అంటే మీ పిల్లలందరికీ స్వాతంత్ర దినోత్సవం అంటే ఒక సెలవు దినం కింద కాకుండా అసలు ఏ విధంగా వచ్చింది, మనం ఎందుకు జరుపుకుంటున్నాము, మనం ఏం చెయ్యాలి అనేవన్నీ కూడా ఈ వీడియో ద్వారా వాళ్ళకి చూపించి వాళ్ళందరికీ తెలియజేస్తారని కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.